హలో అండి, నమస్తే. Welcome back to Kalpana Vantasala. ఈరోజు మన వంటశాలలో masala dosa చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ మసాలా దోశకి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం. 5 బంగాళాదుంపలు, 5 ఉల్లిపాయలు, అలాగే కారానికి సరిపడా ఓ 20 నుండి 30 వరకు ఎండుమిరపకాయలు, ఒక చిన్న వెల్లుల్లిగడ్డ, తర్వాత ఉప్పు, పసుపు, 7-8 పచ్చిమిరపకాయలు, దోసపిండి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఈ ఆలుగడ్డల్ని మనం కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. ఈ బంగాళాదుంపల్ని మట్టి లేకుండా కడిగేసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని తగినన్ని నీళ్లు బంగాళాదుంపలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి. ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చుకుందాము. 3 విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటినంతా కూడా చల్లారనిద్దాం. తీసుకున్న 5 ఉల్లిపాయల్లో 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కారం పచ్చడికి, ఇవి ఆలు మసాలాలోకి అనమాట. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కడిగి కొద్ది కొద్దిగా తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లి గడ్డను కూడా రెబ్బలు ఒలిచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటికి తొడిమిలు తీసేసి ఈ నీళ్ళలో ఒకసారి కడిగేసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. కడిగిన ఎండుమిరపకాయలని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 గడ్డలు మనం పెద్దగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా నీళ్లు వేసేసి దీన్నంతా మనం మెత్తగా పచ్చడి రుబ్బి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మసాలా దోశలోకి కారం పచ్చడి రెడీ చేసేసుకోవాలి. మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని మొత్తం పచ్చడి కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. తక్కువైతే కొద్దిగా సాల్ట్ కలిపేసుకుంటే మనకి మసాలా దోశలోకి రాయలసీమ స్పెషల్ కారం పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆలు మసాలా తయారు చేసుకుందాం. 3 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీయాలి.
వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఆలుగడ్డలు చల్లారే లోపల మనం స్టవ్ మీద పెనం పెట్టేసుకొని మసాలాకి ఉల్లిపాయలన్నీ కూడా వేయించుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. నూనె కాగిన తర్వాత అర టీ స్పూను పోపు గింజలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 8 పచ్చిమిరపకాయలు, కడిగిన కరివేపాకు, అలాగే 2 ఉల్లిపాయలు మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిసేపే మగ్గాలి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ మనం బంగాళాదుంపల్లో వేసి ఉడికించుకున్నాము, ఇక్కడ కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి మొత్తం ఉల్లిపాయ ముక్కలకంతా కూడా పసుపు మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఇందులో నీళ్లు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు ఉడకనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే చాలు. ఇక్కడ నేను శనగపిండి వేసి చేయడం లేదు. శనగపిండి వేస్తే మాత్రం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. శనగపిండి లేకుండా ఉత్త ఆలు మసాలా చేసుకోవాలంటే మాత్రం ఉల్లిపాయలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. వీటిని కాసేపు మనం ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు ఉడికే లోపల ఇక్కడ మనం బంగాళాదుంపలకి పొట్టు తీసి పెట్టేసుకుందాం. ఈ బంగాళాదుంపల్ని మనం నైఫ్తో చిన్న చిన్నగా అన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మ్యాషర్తో కొద్దిగా మెత్తగా చేసుకుంటే చాలు. ఉల్లిపాయలు చూసారు కదా, ట్రాన్స్పరెంట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న బంగాళాదుంపని ఇందులో వేసేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే ఈ టైంలోనే కొద్దిగా వేసుకోవచ్చు. ఉప్పు సరిపోయిందండి. అంతా ఒకసారి కలిపేసి ఒక్క నిమిషం పాటు మనం ఉల్లిపాయ ముక్కలతో ఆలు దుంపను కూడా ఉడకనివ్వాలి. ఈ విధంగా మనకి లూజ్గా అనిపిస్తుంది కదా, చల్లారిన తర్వాత మనకు కరెక్ట్గా మసాలా కొంచెం కావాల్సిన విధంగా గట్టి పడిపోతుంది. చివరిగా మనం ఇందులో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
మనకి మసాలా దోశల్లోకి కుర్మా రెడీ అయిపోయింది. అదే అండి ఆలు మసాలా. తర్వాత కారం పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం dosa పిండిని కలిపేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని dosa పెనం పెట్టేసుకొని dosa పిండి కలిపేసుకుందాం. Dosa పిండిని తీసుకొని పల్చగా dosa వేసేసుకుందాము. మసాలా దోశకి dosa పల్చగా ఉంటే బాగుంటుంది. దీన్ని కాసేపు కాలనిద్దాము. కాలిన తర్వాత కొద్దిగా నూనె పైనుండి వేసుకుందాము. ఇప్పుడు మనం రాయలసీమ స్పెషల్ కారం పచ్చడి తయారు చేసుకున్నాం కదా, ఈ కారం పచ్చడిని పల్చగా dosa అంతా కూడా పైన స్ప్రెడ్ చేసేసుకుందాము. Dosa పైన చక్కగా 1 స్పూన్ కానీ 1.5 టీ స్పూన్ కానీ కారం పచ్చడి వేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా కారం పచ్చడి వేసేటప్పుడు మంటని మీడియంగా పెట్టుకోండి. చక్కగా dosa అంతా కాలిన తర్వాత ఇందులో మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, తగినంత మసాలా ఒక పెద్ద గెరిటి నిండా వేసుకుంటే సరిపోతుంది. చక్కగా మధ్యలో మసాలా వేసేసి ఈ దోశను మనం కాల్చేసుకుంటే మనకి masala dosa అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత పల్చగా మనకి masala dosa అనేది రెడీ అయిపోయిందో. ఈ పిండి కూడా ఎలా వేసుకోవాలనేది నేను మరొకసారి మీకు వీడియో పెడతానండి. నేను వేసే పిండి dosa అలాగే ఇడ్లీ, ఊతప్పం అవన్నీ కూడా మనం ఒకే పిండితో వేసేసుకోవచ్చు. చక్కగా మనకి కాలిన దోశని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. ఒక్క dosa సరిపోదు కదండి, మరొక్క dosa వేసేసుకుందాము. 2 దోశలు తిన్నామంటే కడుపు ఫుల్ అయిపోతుందండి. నేను ఇక్కడ రెండో masala dosa కూడా వేసేసుకుంటున్నాను. అంతే అండి. ఇలా dosa పోసేసుకొని కారం పచ్చడి స్ప్రెడ్ చేసేసుకొని మసాలా వేసేసుకుంటే మనకు masala dosa అనేది రెడీ అయిపోతుంది. ఓకే అండి, మా ఈ masala dosa మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.